సుబేదారి ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల, సుబేదారి గవర్నమెంట్ ప్రైమరీ స్కూల్ అంటే I love it, I like it, I remember it and I love you, love your parents, love your head master, madam అందరికి కూడా ఇవాళ అందరికీ వందనాలు తెలియజేస్తూ జూలై ఇరవై రెండు నాడు జాతీయ పతాక దినోత్సవం అనేది ఒకటి పండుగ జరుపుకుంటున్నాం. యావత్ భారతదేశం మొత్తం ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, కేంద్ర పాలిత ప్రాంతాలు అంతటా కూడా. అంటే మామూలుగా మనము జాతీయ పతాకాన్ని ఎప్పుడు గుర్తు చేసుకుంటామంటే స్వాతంత్ర దినోత్సవం నాడు, పది పంద్రా ఆగస్టు నాడు, అట్లాగే ట్వంటీ సిక్స్ జనవరి నాడు. ఆ రెండింటికి ఒక ప్రత్యేకత ఉంది. ఫిఫ్టీన్త్ ఆగస్ట్ అంటేనేమో ఆ రోజు మనకు స్వాతంత్రం వచ్చింది. ట్వంటీ సిక్స్ జనవరి అంటేనేమో మనకి మనం రాజ్యాంగాన్ని మనం నిర్మించుకున్న అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని మనము ఆమోదించుకొని ఆ రోజు నుంచి అమల్లోకి వచ్చింది. ఆ రెండు ఒక ప్రత్యేకమైన రోజు లాగానే ఈ రోజు జూలై ఇరవై రెండు ఏంటంటే ఈ జెండాను మన బ్రిటిష్ వాళ్ళు ఇంకా నెల రోజులకు వెళ్ళిపోతారనంగా, అంటే fifteenth August nineteen forty seven నిర్మాణం చేసింది, దాన్ని డిజైన్ చేసింది ఎవరంటే తెలుసా? గుర్తుందా మీకు? ఎవరు?
Pingali Venkaiah.
Very good. మన రాష్ట్రం అప్పుడు అందరు క్లాస్ క్లాస్ మీరందరికీ క్లాస్. అంటే మీకు ఎంత చక్కగా మీరు ఏ రోజు నేర్చుకున్న దాన్ని ఇంత మంచి గుర్తు పెట్టుకుంటున్నారు అనేది మీ అధ్యాపకులు, మీ మేడం టీచర్లు మీ తల్లిదండ్రుల కంటే ఎక్కువ కూడా మీకు అంత చక్కగా బోధిస్తున్నారని నాకు అర్థమైపోయింది. అంటే అన్ని విషయాలు ఆధ్యాత్మికత, మనకు త్యాగం. మనము భారతదేశం అంటే ప్రపంచం మొత్తం కూడా మనం త్యాగ త్యాగం చేసే వాళ్ళమని, స్వార్థపరులం కాదు మనం. మనకెప్పుడు కానీ సెల్ఫిష్ కాదు మనం. మన పక్క వాడికి మన వాడు తిన్నాక మన దగ్గర ఉంటే సగం వాళ్ళకి ఇస్తాం, మనం అందరం కలిసి పంచుకొని తింటాం కాబట్టి దాన్ని త్యాగం అంటాం. అట్లనే pure pure food, pure water, pure air, pure friendship అంటాం మనం. ఇవన్నీ కూడా ప్యూరిటీ నేర్పించారు. అట్లాగే మనకి సత్యం, సత్యం, అహింస అలాంటి లక్షణాలు కూడా నేర్పించారు. ఆ తెలుపు రంగు, మధ్యలో ఉన్న తెలుపు రంగు సత్యం. మనం ఎప్పుడు ట్రూత్ఫుల్ గా ఉంటాం మనం.